అనడం లేదు. అందులో భాగంగానే అధికారులు కూడా, ఆఖరి కలెక్టర్ కూడా ఎమ్మెల్యేలకు తొత్తులుగా మారిపోతున్నారు. ప్రత్యేకంగా గంగాధర నెల్లూరుకు సంబంధించిన ఎమ్మెల్యే అవినీతి విచ్చలవిడిగా ఉంది. ఆయన డే వన్ నుంచి ఆయన చేయనటువంటి అవినీతి కార్యక్రమాలు, అక్రమాలు లేవు. మీకు అవసరమైతే దానిపైన ఒక సిట్ వేయండి, ఒక దర్యాప్తు బృందాన్ని వేయండి. అత్యంత అవినీతి పరుడిగా తేల్చొచ్చు అతను. అతను ఏది చెప్తే అది చిత్తూరు కలెక్టర్ వింటా ఉన్నాడు. ఆయనకు తొత్తులాగా వ్యవహరిస్తున్నాడు చిత్తూరు కలెక్టర్. ఈయన ఐఏఎస్ అధికారా లేకుండా అంటే ఒక రాజకీయ నాయకుడికి పిఏగా ఎమ్మెల్యేకి పిఏగా పనిచేస్తున్నాడు, మాకు అర్థం కావడం. అందులో భాగంగానే ఎమ్మెల్యే అవినీతిని వెలుగులోకి తీసుకొస్తే దానిపైన ఎంక్వైరీ చేసి తగినటువంటి పద్ధతుల్లో మీరు ప్రభుత్వానికి తెలియజేయాల్సినటువంటి అధికారి ఈరోజు ఆ విలేకరుల అక్రిడేషన్ క్యాన్సిల్ చేస్తున్నాను నేను, వాళ్ళు ఏదో అవినీతికి పాల్పడుతున్నారు, బెదిరింపులు పాల్పడుతున్నారని చెప్పేసి చెప్తున్నారు. మేము ఇప్పటికీ విజ్ఞప్తి చేస్తున్నాం కలెక్టర్ గారు, ఐఏఎస్ అధికారులపైన మాకు గౌరవం ఉంది, చాలా రెస్పెక్ట్ ఉంది. వాళ్ళ జిల్లా అధికారులు వాళ్ళు సమస్యలన్నీ పరిష్కారం చేయాల్సింది, మనం పోయి చెప్పుకోవాల్సింది వాళ్ళకే, సామాన్య ప్రజల నుంచి మనం అందరం కూడా. మీరు ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఇప్పటికే తొందరపడినారు, ఇప్పటికైనా మేల్కోండి, ఒక కమిటీని వేయండి, నిష్పాక్షికంగా విచారణ చేయించండి, మీ యంత్రాంగం దగ్గరనే తీసుకోండి, రిపోర్ట్ చేయండి, ఈ ఎంక్వైరీ చేయించండి. ఇందులో ఆ విలేకరులు కానీ అవినీతికి పాల్పడినట్టు కానీ బెదిరింపులకు పాల్పడినట్టు కానీ తేలితే చర్య తీసుకోవడానికి ఎవ్వరికీ అభ్యంతరం లేదు. అంటే అవినీతి జరిగేటువంటి భాగోతాన్ని వెలికి తీస్తే, ప్రజా సమస్యలను రాస్తే వాళ్ళందరిపైన మీరు చర్యలు తీసుకుంటారా? ఇంకా పత్రికా వ్యవస్థ ఏం కావాలా? భావప్రకటన స్వేచ్ఛ ఏం కావాలా? ఇంకా ప్రజలకు రక్షణ ఎక్కడా? ప్రజా సమస్యలు ఏ ధైర్యంతో ఈ విలేకరులు వెలుగులోకి తీసుకొస్తారు? అంటే పత్రికా వ్యవస్థ పైన కూడా మీకు అధికారం ఉందని చెప్పిన ఈ విధమైనటువంటి చర్యలు తీసుకోవడం అనేది చాలా నీచమైనటువంటిది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ఆయన ప్రకటన వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే అవసరమైతే న్యాయపరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి అదే పద్ధతుల్లో మేము ఇతర పద్ధతుల్లో పోరాటాలు చేయడానికి కూడా మేము ఆ విలేకరుల పక్షాన్ని నిలబడి పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.